Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఎంతో ఈజీగా అండ్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా నచ్చే ఒక మంచి snack ని చూపించబోతున్నాను. అవే అప్పం బూరెలు అనమాట. ఈ అప్పాలు చాలా పొంగుతూ చాలా రుచిగా వస్తాయి అండ్ ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ అప్పటికప్పుడు జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో పిండి కలిపేసేసి ఈ అప్పం బూరెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి ఏదైనా snack తినాలనిపించినప్పుడు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ అప్పం బూరెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ తీసుకోండి. ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వ. నెక్స్ట్ అందులోనే ఒక హాఫ్ కప్ వరకు పాలను పోసుకుని ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా ఒక స్పూన్ని కానీ గరిటెని కానీ తీసుకుని కలుపుకున్న తర్వాత ఈ గిన్నె మీద మూతను పెట్టుకుని ఒక 5-10 నిమిషాల పాటు పాలల్లో రవ్వను నానివ్వండి. రవ్వ ఒక 10 నిమిషాల పాటు నానిన తర్వాత మీరు చూడొచ్చు, రవ్వ పాలను పీల్చుకుని ఇలా గట్టిపడుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుని ఈ మిశ్రమం అంతా కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడ కూడా బరక అనేది లేకోకుండా. అలా గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో ఒక 4 యాలకులను వేసి గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ కోసం. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు బెల్లం తురుము వేసుకోండి. బెల్లం మనం తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట, ఎక్కువ తక్కువ అలాంటిది ఏమి ఉండదు. ఇలా ఎక్కడ కూడా గెడ్డలు అనేది లేకోకుండా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు కప్పు వరకు పొడి బియ్యం పిండి వేసుకోండి. మీ దగ్గర తడి బియ్యం పిండి ఉన్నా కూడా వేసుకోవచ్చు, అందరి దగ్గర అవైలబుల్గా ఉండడానికి పొడి బియ్యం పిండే కాబట్టి అది చూపిస్తున్నాను. నెక్స్ట్ అలాగే ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక చిటికెడంత ఉప్పు, ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఒక పావు కప్పు వరకు పాలు పోసుకోండి. పాలు అనేది కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడానికి పోసుకోవాలి. మీరు తీసుకునే పాలు పచ్చి పాలైనా పోసుకోవచ్చు, లేదంటే కాచి చల్లార్చిన పాలైనా సరే తీసుకోవచ్చు, కానీ వేడి పాలు మాత్రం అసలు పోయొద్దు. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఒకవేళ కన్సిస్టెన్సీ కాస్త థిక్ అయిందనుకోండి, మళ్ళీ కొద్దిగా పాలను పోసుకుని ఇలా దోశ పిండి కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోవాలి. అప్పుడే మీకు బూరెలు అనేవి లోపల పిండి పిండిగా లేకోకుండా, అంటే లోపల ఎక్కువ పిండి పట్టుకోకుండా చక్కగా ఉబ్బి బాగుంటుందన్నమాట ఫ్రై అవ్వడం కూడా. అందుకోసం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక చిన్న గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోండి. సో that మనం ఒక 3-4 బూరెలు అనేది ఈజీగా వేసేసుకోవచ్చు. నూనె వేడి చేసుకునేటప్పుడే ఇందులోకి ఇలా ఒక మూతను వేసుకోండి. అలా రౌండ్గా మనకి షేప్ ఇచ్చే మూత అయితే సరిపోతుందనమాట. మీరు ఏ సైజులో బూరె కావాలి అనుకుంటారో ఆ సైజు మూతను వేసుకోండి. ఆ నూనెతో పాటు మూత కూడా వేడవ్వాలి. అప్పుడు ఏంటంటే బూర పిండి నుంచి ఈజీగా ఊడొచ్చి పైకి అనేది పొంగుతుందనమాట. ఇలా పిండిని గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, నూనె బాగా వేడవ్వాలి. అంటే టూ హాట్ ఏం అవసరం లేదు, మీడియం హీట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ గెరిటతో కొంచెం పైకి మూతను తీసి అందులో కొంచెం ఆయిల్ ఉంచుకోండి. అప్పుడే మీకు దాని నుంచి ఈజీగా ఊడొస్తుందన్నమాట. బూరె కూడా చక్కగా పొంగుతుంది. సో మీరు చూడొచ్చు, అది వేసిన వెంటనే కాసేపు అలా వదిలేసేయండి, దానంతరదే పైకి వస్తుంది. ఆ తర్వాత గెరిటతో ఇలా పైకి నూనె వేస్తూ ఉన్నారంటే బూరె అనేది ఎంత బాగా పొంగుతుందో మీరు చూడొచ్చు. వంట సోడా కానీ ఇందులో మనం ఏమి వేయలేదు పొంగడానికి, కానీ బూరెలు అనేవి ఇన్స్టెంట్గా ఎంత చక్కగా పొంగుతున్నాయో చూసారు కదా. సో ఇలా రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసేసి ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ బూరెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అనేది ఖచ్చితంగా మీడియంగా ఉండాలి, తక్కువగా ఉన్నా బాగుండదు. మరీ హై హీట్లో పొగలొచ్చేంత వేడిలో కూడా వీటిని ఫ్రై చేయకూడదు అనమాట. సో అలా నార్మల్గా మోడరేట్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చల్లారినా కూడా బాగుంటాయి. వేడి మీద పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా జస్ట్ నానబెట్టుకుంటే చాలు, 5-10 నిమిషాల్లో ఈ బూరెలు మీ ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇవి ఫ్రై చేసిన తర్వాత లోపల ఒకటి ఏ విధంగా ఉడికిందో కూడా తుంపి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ ఎక్కువ పిండి లేకోకుండా చక్కగా 2 లేయర్స్ లాగా ఎంత చక్కగా వచ్చిందో చూసారా బూరెలు అనేవి. ఇలా ప్రిపేర్ చేసుకోండి అప్పం బూరెలను, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.